మిరాయి ఈ సినిమా ఎప్పటికీ సినిమా ప్రేక్షకులకు స్పెషల్. ఎందుకంటే అంతకుముందు మనం సైన్స్ ఫిక్షన్ సినిమాలు ఇంకా యోధుడు, వీరుడు లాంటి కథల్ని చూసి ఉంటాం. కానీ సూపర్ హీరో కథతో కుర్ర హీరో తేజ సజ్జ భలే చేశాడు. అలాగే ఈ సినిమాలో ఇంకో ముఖ్య పాయింట్ మనకి ఎంతో ఇష్టమైన మంచు మనోజ్ గట్టి కంబ్యాక్ ఇవ్వడమే. విలన్ గా, అది కూడా బ్లాక్ స్వర్డ్ గా అతని పవర్ చూపించి వావ్ అనిపించాడు. ఈ సినిమా లాస్ట్ ఇయర్ థియేటర్స్ లో రిలీజ్ అయ్యి కలెక్షన్లతో దుమ్మురేపింది. ఇక ఇప్పుడు టీవీ వంతు. మిరాయి విడుదలైనప్పటి నుంచి విజయ యాత్రను అలాగే కొనసాగిస్తోంది. మొదట థియేటర్లలో ఘన విజయం సాధించి బాక్సాఫీస్ వద్ద బలమైన ముద్ర వేసిన ఈ సినిమా తరువాత ఓటీటీలో కూడా సూపర్ టీఆర్పీ అండ్ వ్యూస్ సాధించింది. ఇప్పుడు టెలివిజన్ ప్రీమియర్ తో మరోసారి సంచలనాన్ని సృష్టిస్తూ అరుదైన రికార్డును నమోదు చేస్తుంది. ఈ క్రమంలో తేజ సజ్జ కెరీర్ లోనే కాదు, ఇటీవలి కాలంలో వచ్చిన తెలుగు చిత్రాల ప్రయాణంలో కూడా మిరాయి ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని విజువల్ స్టైల్, కథనంలో ఉన్న భావోద్వేగ బలం, యాక్షన్ ఎలిమెంట్స్ అన్నీ కలిసి ఈ సినిమాను పూర్తి స్థాయి ఫ్యాంటసీ ఎంటర్టైనర్ గా తీర్చిదిద్దాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం విడుదల సమయంలోనే కుటుంబ ప్రేక్షకులతో పాటు యువతను కూడా విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా సూపర్ హీరో కాన్సెప్ట్ ను భారతీయ భావోద్వేగాలతో మేళవించిన తీరు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. అందుకే థియేటర్లలో ఈ సినిమా మంచి కలెక్షన్లతో పాటు పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. స్టోరీ విషయానికి వస్తే ఒక అనాథగా పెరిగిన కుర్రాడు తన తల్లి, తన లోకాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుని చేసే పోరాటం అద్భుతం. థియేటర్ల తర్వాత డిజిటల్ స్ట్రీమింగ్ కు వచ్చినప్పటికీ మిరాయి ప్రభావం ఏమాత్రం తగ్గలేదు. హాట్స్టార్ ఓటీటీ ప్లాట్ఫామ్ లో విడుదలైన తర్వాత ఈ చిత్రం భారీ స్థాయిలో వ్యూవర్షిప్ ను అందుకుంది. ముఖ్యంగా కుటుంబాలతో కలిసి చూడదగ్గ కంటెంట్ కావటంతో అన్ని వయస్సుల ప్రేక్షకులు సినిమాను ఆదరించారు. సోషల్ మీడియాలో కూడా ఈ చిత్రంలోని సన్నివేశాలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్, విజువల్ ఎఫెక్ట్స్ గురించి విస్తృతంగా చర్చ జరిగింది. ఇలా థియేటర్ల నుంచి ఓటీటీ వరకు విజయపథంలో సాగిన మిరాయ్ ఇప్పుడు టెలివిజన్ ప్రీమియర్ తో తన విజయ గాథను మరింత బలపరిచింది. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన మిరాయ్ వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్ కు అద్భుతమైన స్పందన లభించింది. ఈ ప్రీమియర్ కు 9.1కి పైగా టీఆర్పీ నమోదవడం మాత్రమే కాకుండా గరిష్టంగా 10.80 పీక్ రేటింగ్ అందుకోవటం విశేషంగా మారింది. 2026 సంవత్సరంలో ఇప్పటి వరకు ఏ చిత్రానికి లభించని అత్యధిక టీఆర్పీగా ఇది నిలిచిందని టెలివిజన్ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్లు విస్తృతంగా అందుబాటులో ఉండటంతో టీవీ వ్యూవర్షిప్ తగ్గుతున్న పరిస్థితుల్లో కూడా మిరాయ్ ఇంత భారీ రేటింగ్ సాధించడం నిజంగా అరుదైన ఘనతగా భావిస్తున్నారు. ఇది సినిమా కంటెంట్ బలం ఎంతుందో స్పష్టంగా తెలియజేస్తోంది.
ఇక హిందీ వెర్షన్ విషయానికి వస్తే అది కూడా దేశవ్యాప్తంగా మంచి స్పందనను అందుకుంది. 2025లో స్టార్ గోల్డ్ లో ప్రసారమైన ఈ చిత్రం అక్కడి టాప్ రేటెడ్ సినిమాల్లో ఒకటిగా నిలవడం మిరాయికి ఉన్న పాన్ ఇండియా ఆకర్షణను మరింత బలపరిచింది. భాషా భేదం లేకుండా ప్రేక్షకులను అలరించగలిగే కథనం, విజువల్ ట్రీట్, భావోద్వేగ అనుసంధానం అన్నీ కలిసి ఈ విజయానికి కారణమయ్యాయి. దీంతో ఈ సినిమాకు సీక్వెల్ పై ఆసక్తి కూడా రోజురోజుకు పెరుగుతోంది. ప్రేక్షకులు మాత్రమే కాకుండా ట్రేడ్ వర్గాలు కూడా తదుపరి భాగంపై భారీ అంచనాలు వ్యక్తం చేస్తున్నాయి. మొత్తంగా చూస్తే థియేటర్లు, ఓటీటీ, టెలివిజన్ మూడు ప్రధాన మాధ్యమాల్లోనూ సమానంగా విజయాన్ని సాధించిన అరుదైన చిత్రంగా మిరాయి నిలిచింది. ఈ విజయంతో తేజ సజ్జా భారతీయ సినీ పరిశ్రమలో టాలెంటెడ్ యువ హీరోల్లో ఒకరిగా మరింత బలంగా నిలిచాడు.